ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈ యొక్క శ్రీ తులసి ఛానల్ నుంచి నేను శ్రీ తులసిగా మాట్లాడుతున్నాను. ముందుగా చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు పంచాంగ శ్రవణం. ఈ యొక్క ఉగాది రెండు వేల ఇరవై ఐదు ఉగాది పండుగ విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరంలో ఎలా ఉంటుంది, ఏ నక్షత్రం వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఇవన్నీ తెలుసుకోవాలని మనము ముందు నుంచి ప్లాన్ వేసుకున్నాం. కాబట్టి ఎప్పుడు వచ్చేది అన్నీ మనకు ఈ యొక్క క్యాలెండర్లలోనూ అన్నీ ముందే సమాచారం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా చూస్తున్నాం. కానీ ఇప్పుడు మనం చెప్పడం మన ఛానల్లో తీసుకున్నట్లయితే ఏ గ్రహం ఏ రాశిలో ఉంది, ఏ గ్రహం ఏ ఏ రాశిలో అంటే మనకు శని భగవంతుడు ఇక్కడ మార్చి ఇరవై తొమ్మిదినైనా రాశి మారుతున్నారు, మీన సంచారం చేస్తారు. అలాగే ఈ ఈ యొక్క గురువు కూడా మే పద్నాలుగో తేదీ వృషభం తర్వాత అక్టోబర్ అక్టోబర్ పద్దెనిమిది వరకు మిథునంలో ఉంటారు. తర్వాత కర్కాటకంలోకి ఈ యొక్క నవంబర్ పదకొండు నుంచి వక్రించి మరలా పునః మిథునంలోకి వస్తారు. ఈ టైంలోనే మనకు చాలా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మళ్ళీ తర్వాత వక్రత్యాగమైన సంవత్సరం అంత వరకు కూడా మిథునంలోనే బృహస్పతి ఉంటారు. వక్రత్యాగమైన ఆఖరు వరకు కూడాను. ఇది రాహుకేతువులు వచ్చి మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు కేతువు వచ్చేసి కన్యా వదిలి ఈ యొక్క సింహరాశిలోకి ప్రవేశిస్తారు. రాహు వచ్చేసి కేతు కేతుతోటి సమానంగా ఆయన కూడాను కన్యా వదిలేసి సింహరాశిలోకి వస్తారు. ఇది గోచారం. ఈ గోచారంలో తీసుకుంటే మనకు పంచాంగం రిలీజ్ చేసే ప్రకారం నుంచి చూస్తే శని ముందు రాశి మారుతాడు. ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మనం ఇప్పుడు ఫిబ్రవరిలో ఉన్నాము. శని ముందు మారుతాడు, మా రాశి మారడం జరుగుతుంది. ఇప్పుడు మార్చి అంటే ఉగాది అయిన కొద్ది రోజులకే మార్చి ఇరవై తొమ్మిదిన మారుతున్నాడు, మీనంలోకి మారుతున్నాడు. అలాగే రాహు వచ్చేసి సింహంలోకి సారీ KUMBHARASI2025 వస్తున్నాడు. ఈయన కూడాను మనకు రాహు మే పద్దెనిమిది వస్తాడు, మీనం వదిలి KUMBHARASI2025. ఆల్రెడీ మనకు మార్చి యొక్క ట్వంటీ నైన్ శని మారుతున్నాడు, రాశి మారుతున్నాడు. వీళ్ళిద్దరు ఎలా ఇలా ఉండగానే రవి ఆయన మీద నుంచి క్యారీ అవుతూ పూర్వభద్ర నక్షత్రంలో ఇద్దరూ ఉంటూ పూర్వభద్ర నాలుగు పాదంలకి ఈ యొక్క సెప్టెంబర్ ముప్పయో తేదీన ఇరవై తొమ్మిదో తేదీ సారీ సెప్టెంబర్ కాదు ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో శని మారుతున్నాడు పూర్వభాద్ర నక్షత్రంలోనే. ఈ పూర్వభాద్ర నక్షత్రంలోనే ఇద్దరు ఉంటూ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ వీళ్ళు ఉంటూనే మరలా పూర్వభాద్ర ఒకటో పాదంలోకి శని మీద నుంచి ట్రాన్స్లేట్ అవుతూ రాహు వస్తున్నాడు. పూర్వభాద్ర అయిపోయిన తర్వాత నెక్స్ట్ శని క్షేత్రంలో ఉన్నది ఈ యొక్క తన స్వ నక్షత్రమైనటువంటి రాహు నక్షత్రం శతభిషం నక్షత్రం ఉంటుంది. శతభిషం తర్వాత తర్వాత ద ధనుష్ట ధనిష్టాలు రెండు పాదాలు ఉంటాయి, అది వేరే విషయం. ఈ time peak very dangerous time. ఈ టైంలో ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. చాలా ప్రళయకాలమైనటువంటి భయంకరమైన యుద్ధాలు, వాతావరణం ఫ్లెక్సిబుల్గా లేకపోవడం, ఉద్యోగాలు పోవడం, పంటలు పండకపోవడం, ఆల్మోస్ట్ ఆల్ ఇవన్నీ ఈ టైంలో కనిపిస్తాయి. KUMBHA RASI కుంభలగ్నం వారికి తీసుకున్నట్లయితే మీకు శతభిషం జ్యేష్ఠ నక్షత్రం రెండు పాదాలు, శతభిషం నాలుగు, పూర్వభాద్ర మూడు కలిపి KUMBHA RASI కుంభలగ్నంగా చెప్పడం జరిగింది. KUMBHA RASI కుంభలగ్నం వారికి శని ప్రభావం మీ వ్యయాధిపతి రాశిధిపతి మీకు రెండో ఇంట్లోకి ఏప్రిల్ ఫస్ట్కంతా వచ్చేస్తారు, మార్చి ఎండింగ్ నుంచి. అప్పటి నుంచి రెండో ఇంట్లో ఉండడం కొంచెం కుటుంబంలో ఇబ్బందులు అనేటివి ఫేస్ చేయడం ఇలాంటివి తగ్గుముఖం పడతాయి. ఎందుకంటే మీకు ఈ వ్యయాధిపతి వ్యయాధిపతి మీ రాశిని రెండో ఇంటిని పన్నెండు పన్నెండో ఇంటిని శాంతిప్రదంగా ఉంచే రాశి అన్నమాట. సో మీకు రెండులో యోగాన్ని ఇచ్చి తీరవలసిందే. సో మంచి జరుగు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. శని చండాల యోగం పడుతుంది, కొంత మధ్యలో చికాకులు ఉంటాయి. రాహువులతో కలిసి మే ఎయిటీన్త్ వరకు మిథునంలో సారీ మీనంలో ఉంటారు కాబట్టి కొంచెం నీచ నీచులతో ప్రభావాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి దూరంగా ఉండడం ఎంతైనా మంచిది. నెక్స్ట్ బృహస్పతిని తీసుకుంటే మీకు చక్కగా ఆయన మీ లాభాధిపతి రెండో ఇంటి అధిపతి మిథునంలోకి వెళ్ళిపోతున్నాడు. ఆయన చక్కగా ఇప్పుడు మే లెవెన్త్ నుంచి మే ఫోర్టీన్త్ నుంచి ఆయన చక్కగా వృషభం వదిలి మీకు నాలుగో ఇంటిని వదిలేసి ఫిఫ్త్లోకి వెళ్తున్నాడు. ఎక్సలెంట్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. బిజినెస్ కావచ్చు, జీవితం కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, బాండింగ్ కావచ్చు, నగలైన అలాగే ఇల్లు కట్టడమైన, బిజినెస్ వ్యాపార అభివృద్ధి అయినా, ఉద్యోగ ప్రాప్తి అయినా, సకలం సర్వం వడ్డించినట్టుగాను మీకు శనితో వచ్చేది బాగుంటుంది. శని భగవంతుడు మరలా మీ యొక్క అష్టమ స్థానాన్ని కూడా చూస్తాడు. ఆయుష్ ఎటువంటి ఇబ్బంది లేదు. కేతు వచ్చేసి మీకు పెద్దవాళ్ళ సహాయం మీకు బాగుంటుంది, ఆయుష్ బాగుంటుంది. నెక్స్ట్ కేతు వచ్చేసి సింహరాశి సంచారం మే ఎయిటీన్త్ చేస్తారు. ఇప్పుడు కూడా మీకు బాగుండే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఎందుకనగా మీ దశ పంచ సప్తమ క్షేత్రం అంటే సప్తమం అంటే కేంద్రం, కేంద్ర స్థానంలోకి కేతు రావడం మీకు అన్ని విధాలా బాగుంటుంది. అలాగే బృహస్పతి మీ లాభస్థానాన్ని చూస్తారు, అలాగే పంచమంలో ఉంటారు, అలాగే ఈయన నైన్త్ హౌస్ని చూస్తారు, ఫిఫ్త్ హౌస్ నుంచి నైన్త్ హౌస్ని చూస్తారు. ఎన్నో యాత్రలు చేస్తారు, ఎన్నో ప్రదేశాలకు చూడడానికి వెళ్తారు, బాగుంటుంది. బిజినెస్ బిజినెస్ పర్పస్ మీద ఎన్నో టార్గెట్స్ రీచ్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఉద్యోగంలో గ్రోత్ బాగుంటుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. అన్ని బాగుండే అవకాశాలు. మీకు ఆదాయం ఎనిమిది, రాజ వ్యయం పద్నాలుగు, చక్కగా ఉంటుంది. వ్యయం శుభకార్యాలకే వాడతారు, ఇల్లు కావచ్చు, వాహనం కావచ్చు, ఏదైనా. రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు, బాగా గ్రోత్ వస్తుంది. అలాగే పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి. ధనిష్ట నక్షత్రాన్ని తీసుకున్నట్లయితే ఏడు మా ప్రథమ సంఖ్య, ఏప్రిల్ నుండి ఆగస్టు వరకు బాగుంటుంది. ఏప్రిల్ టు డిసెంబర్ సున్నా వచ్చింది, బాగోదు. డిసెంబర్ నుంచి మార్చి వరకు ఫోర్త్ వచ్చింది కాబట్టి మంచి జరిగే అవకాశాలు చక్కగా ఉన్నాయి. శతభిషం నక్షత్రం వారికి తీసుకున్నట్లయితే ఈ యొక్క ఏప్రిల్ నుంచి మొత్తం ఆగస్టు, ఆగస్టు నుంచి డిసెంబరు, డిసెంబర్ నుంచి ఏప్రిల్, మార్చి ఇంతవరకు కూడా శతభిష నక్షత్రం వారికి రెండు ఒకటి రెండు కాబట్టి అన్ని సరి సంఖ్యలు వచ్చి మధ్యస్థంగా జీవితం చక్కగా ఉండే అవకాశం ఉంది. పూర్వభాద్ర నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం వారికి ఫస్ట్ ఐదు చాలా excellent period. April to August, August to డెస్ ఈ యొక్క డిసెంబర్ వరకు కూడా రెండు సమంగా ఉంటుంది. జీవితం కూల్గా వెళ్తుంది. డిసెంబర్ నుంచి మార్చి వరకు మధ్య మధ్యలో ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశం ఉంది కాబట్టి చాలా వరకు జీవితాన్ని మిమ్మల్ని మీరు మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ యొక్క పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు మిగతా నక్షత్రాల వారికి బాగానే ఉంటుంది. ఏది ఏమైనా వాహన ప్రమాదాలు జరగకుండా చూసుకోండి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త వహించండి. మీకంటూ ఒక స్థానాన్ని పెరిగే విషయాలే కనిపిస్తున్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఏదైనా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింపచేయండి. ఈ జీ ఈ జీవితంలో మనము వెళ్తే పూజలు చేసుకుంటే మేము ఖర్చు అయితే అనుకునే వాళ్ళు జాగ్రత్తగా వినండి. ప్రతి ఒక్కరూ యజ్ఞ హోమాలు చేసే మనకు మంచి జీవితాన్ని పొందారు. మన పురాణాలు తీసుకున్న ఏది తీసుకున్నా మనం దైవనామస్మరణ కూడా దూరంగా ఉన్నాం కాబట్టి అవి చేసుకోవాలి, ఇవి చేసుకోవాలి. హోమం చేస్తే దేవతలకు దృష్టి వెళ్తుంది. మానసికంగా ప్రశాంతంగా మన జీవితాన్ని నడపాలంటే యోగా, మ్యూజిక్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ నేను నేర్పగలను, గమనించి ఫాలో అవుతారని ఆశిస్తూ స్వస్తి.